Hello everyone, welcome back to our channel. Karthika మాసంలో ముఖ్యంగా త్రిమూర్తుల వ్రతం చేసుకుంటాం. ఈ వ్రతం ఏ విధంగా చేసుకోవాలి, ఈ వ్రతానికి కావలసిన వస్తువులు ఏమిటి, అలాగే ఈ వ్రతం యొక్క ప్రాముఖ్యత ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. త్రినాథ వ్రతంలో ప్రధానంగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను త్రిమూర్తులను పూజిస్తాము. ఈ వ్రతానికి పసుపు, కుంకుమ, గంధం, పువ్వులు, పండ్లు, అక్షింతలు, తమలపాకులు, ఒక్కలు, కొబ్బరికాయలు, అలాగే దీపారాధనకు నూనె లేదా నెయ్యి అవసరం ఉంటుంది. ప్రత్యేకంగా పాలు, బెల్లం, అటుకులు, అరటిపండ్లు కలిపిన పానకం లేదా త్రినాథుల మేళం నైవేద్యంగా పెడతారు. ఇంటి ఈశాన్య మూలలో స్థలాన్ని శుభ్రం చేసి ముగ్గులు వేసి పీటను ఏర్పాటు చేయాలి. దానిపై త్రిమూర్తుల ప్రతిమ లేదా పటం ఉంచి ముందుగా పసుపు గణపతిని పూజించాలి. తర్వాత కలశారాధన చేసి ఓం త్రిమూర్తి స్వరూప శ్రీ త్రినాథ దేవాయ నమః అనే మంత్రాన్ని స్మరిస్తూ పూజ కొనసాగించాలి. వ్రత కథ చదువుకొని మంగళహారతి ఇచ్చి ప్రసాదాన్ని భక్తులకు పంచాలి. ఈ వ్రతాన్ని ఎక్కువగా ఆదివారం సాయంత్రం పూట నిర్వహిస్తారు. ఈ వ్రతం చేయడం వల్ల సమస్త పాపాలు నశించి సుఖశాంతులు, అదృష్టం కలుగుతాయని భక్తుల యొక్క విశ్వాసం. ఓం శ్రీ త్రినాథ స్వరూపాయ నమః.